జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ప్రస్తుతం విమానం పైన ఒక ప్రత్యేకమైన పోస్టర్ అయితే కనిపించింది. సో ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం చూసి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. దేవర సినిమాకి సంబంధించి తాజాగా ఒక పోస్టర్ని ఎయిర్ ఏషియా విమానంపై చూసిన అభిమానులు మురిసిపోతున్నారు. ఎన్టీఆర్కి దక్కినటువంటి పాన్ ఇండియా రేంజ్ మరి నిజంగా గొప్పదైనటువంటి అభిమానం అంటూ చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉన్న సంగతి తెలిసిందే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్కి మరొకసారి ఎంతో ప్రత్యేకమైన పేరు లభించిందని అయితే చెప్పొచ్చు. ఎయిర్ ఏషియా విమానంపై జూనియర్ ఎన్టీఆర్ దేవర పోస్టర్ చూసినటువంటి అభిమానులు సూపర్ అంటూ మన ఎన్టీఆర్కి దక్కినటువంటి అపురూపమైన గౌరవంగా అయితే చెప్పుకుంటున్నారు. కాబట్టి ఎన్టీఆర్ నిజంగా సూపర్ అని, ఆయనలాగా ఎవరు రాలేరని, సో గ్లోబల్ స్టార్ రేంజ్లో ఆయనకున్నటువంటి ప్రతిష్ట ఇంకెవరికి దక్కదని అయితే తెలుస్తోంది అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తన అభిమానాన్ని అయితే చాటుకుంటున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ పోస్టర్ని చూసి ఫ్యాన్స్ అయితే ఫిదా అవుతున్నారు. ఇక ఎన్టీఆర్ గురించి చెప్పాల్సి వస్తే ప్రస్తుతం దేవరా సినిమా షూట్ చేస్తున్నారు. అది ఫినిషింగ్ అయిపోయింది. తర్వాత సినిమా రిలీజ్ అయ్యాక ఆయన వెళ్ళి మరి పాన్ ఇండియా సినిమా రేంజ్లో ప్రశాంత్ నీల్తో అయితే ఎన్టీఆర్ 31 స్టార్ట్ చేస్తారు. మరి ఆ సినిమా చేస్తూనే హిందీ వార్ 2లో కూడా జాయిన్ కాబోతున్నారు. ఆ రెండు సినిమాలు వచ్చే ఏడాది విడుదలవుతాయి. ఇలా సంవత్సరానికి ఒక సినిమాతో ఖచ్చితంగా తెర ముందుకు వస్తూ తన యొక్క రేంజ్ని పెంచుకోవాలని ఎన్టీఆర్ అయితే ఫుల్ స్కెచ్ వేసుకున్నట్టుగా తెలుస్తోంది. సో దేవర సినిమా ఫస్ట్ పార్ట్ తర్వాత మిగతా ఈ రెండు సినిమాలను చేసి దేవర సెకండ్ పార్ట్కి కూడా ముహూర్తం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం.